పటలీపుత్రం అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతుకి ముగ్గురు కుమారులు. ముగ్గురికి ఇంట్లో కూర్చొని తినడం తప్ప ఏ పని చేత కాదు. వాళ్ళను అలా చూసి ఆ రైతు నిత్యం బాధపడుతూ ఉండేవాడు. ఏ విధంగానైనా వాళ్ళకి బుద్ధి చెప్పి వాళ్ళని ప్రయోజకులుగా తయారు చెయ్యాలని అనుకుంటాడు ఆ రైతు. ఒకరోజు ఆ రైతు తన కొడుకులతో ఇలా అంటాడు, నేను ఒక కుండలో బంగారు నాణ్యాలు పోసి పొలంలో ఒక చోట పాతిపెట్టాను. ఇప్పుడు ఆ బంగారు నాణ్యాలు నాకు అవసరమయ్యాయి. చాలా కాలం అయ్యింది కదా, ఆ కుండ ఎక్కడ పాతిపెట్టానో మర్చిపోయాను. అందుచేత మీరు పొలమంతా బాగా వెతికి ఆ కుండను నేనెక్కడ పాతిపెట్టానో కనుక్కొని తీసుకురండి అని చెప్తాడు. కుమారులు సంతోషంతో పొలం దగ్గరికి చేరుకొని కష్టపడి చేనంత తవ్వి చూస్తారు. కానీ వాళ్ళకి అక్కడ ఏ కుండ కనిపించదు. తిరిగి వాళ్ళు ఇంటికి చేరుకొని వారి తండ్రితో, అక్కడ ఏ కుండ లేదు, మేము చేనంతా తవ్వి చూశాము అని చెప్తారు. అప్పుడు తండ్రి కుమారులతో, బంగారు నాణ్యాలు ఉన్న కుండ పోతే పోయిందిలే, మీరు కష్టపడి చేనంత తవ్వారు కదా, ఇప్పుడు కొన్ని విత్తనాలు కొని తెచ్చి చేనులో చల్లండి అని అంటాడు. సరే అని వాళ్ళు వెళ్ళి విత్తనాలు కొని తెచ్చి చేనులో చల్లుతారు. వాళ్ళ అదృష్టం కొద్దీ విత్తనాలు చల్లిన కొద్ది రోజుల్నే మంచి వర్షాలు పడతాయి. పొలమంతా చాలా పెద్దగా పెరుగుతుంది. రైతు చేను వద్దకు వెళ్ళి గాలికి రెపరెపలాడే చేనుని చూసి మురిసిపోతాడు. పంట చాలా బాగా పండుతుంది. బస్తాల కొద్ది ధాన్యం బండ్లలో ఇంటికి చేరుతాయి. తినడానికి కొన్ని బస్తాలను ఇంట్లో ఉంచి మిగిలిన బస్తాలను బజార్లో అమ్మవలసిందిగా కుమారులకు చెప్తాడు ఆ రైతు. ధాన్యం అమ్మగా వచ్చిన 3000 రూపాయలను తండ్రికి తెచ్చి ఇస్తారు కుమారులు. అప్పుడు రైతు కొడుకులతో, ఇదే నేను చేనులో పాతిపెట్టిన బంగారు నాణ్యాలు కుండ. ఇట్లాగే మీరు ప్రతి సంవత్సరం కష్టపడి పనిచేస్తే మీకు బోలెడంత డబ్బు వస్తుంది. అప్పుడు మీరు సుఖంగా కాలం గడపవచ్చు మరియు నలుగురికి సహాయం చేయవచ్చు అని అంటాడు. అప్పుడు రైతు పుత్రులకు జ్ఞానోదయం అయ్యిందని అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వాళ్ళు కష్టపడి పంటలు పండించి గొప్ప ధనవంతులు అవుతారు.